Dhee Jodi.
ఈసారి సెకండ్ రౌండ్ టాస్క్ ఏం చేద్దాం అంటే రోల్స్ రివర్స్ చేద్దాం.
Wonderful Pradeep, wonderful.
ఇప్పుడు శ్రీముఖి సుధీర్ లాగా బిహేవ్ చేస్తుంది అండ్ సుధీర్ నువ్వు శ్రీముఖిలా బిహేవ్ చేస్తావు. శ్రీముఖి ఇట్రా. శ్రీముఖి నువ్వు ఇప్పుడు బస్ స్టాప్ లో ఉన్నావు అండ్ సుధీర్ నువ్వు ఆ బస్ స్టాప్ కి వచ్చావు, శ్రీముఖికి ట్రై చేస్తున్నావు. దా. నువ్వు సాధారణంగా సుధీర్ లాగానే అడగచ్చు, నీ ఇష్టం. ఏదో విధంగా శ్రీముఖిని ఒప్పించాలి.
ఓకే.
ఇప్పుడు సుధీర్ వస్తున్నాడు బస్ స్టాప్ లోకి. ఆ జాంకాయలు జాంకాయలు
ఎంత?
కేజీ 10 రూపాయలమ్మా.
హలో రవి, ఒక్క నిమిషం, సుధీర్ వచ్చాడు, మళ్ళీ చేస్తా.
హలో అండి, టైం టైం బాగుందండి వాచ్, ఎక్కడ తీసుకున్నారు?
తీసుకోవాలి, కొనుక్కున్నాం.
హలో మేడం, బస్ స్టాప్ లో ఎవరు కనిపిస్తే వాళ్ళతో మాట్లాడేస్తుంటారు మీరు?
నేను అంతే కదా.
అలా అనకూడదమ్మా, అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు నేను మాట్లాడను అని అనాలి. అను ఒకసారి.
అవునా, ఖాళీయా? ఆడ పక్కన మేము మాట్లాడుతున్నాం కదా.
మీది ప్రోగ్రామ్ చూస్తుంటాను, బాగుంటుందండి.
ఏ ప్రోగ్రామ్?
పటాస్ ఫుల్ టు బిందాస్.
నన్ను ఒక్కదాన్ని చూస్తారా, రవిని కూడా చూస్తారా?
ఫోన్ నంబర్ లాంటివి ఏమన్నా ఉంటే, షోస్ ఉంటే చెప్తాను, ఈవెంట్స్ ఏమన్నా ఉంటే.
మీ నంబర్ నేనే చేస్తాను, మీరు ఎందుకు చేయడం?
ఆ పల్లి బడారి.
మరి ఈరోజు ఈవినింగ్ ఫ్రీయా?
ఈవినింగ్ ఎందుకు, ఇప్పుడు ఖాళీ కదా మీరు?
భయ్యా నువ్వు మర్చిపోయి మధ్య మధ్యలో సుధీర్ పాత్రలోకి వచ్చేస్తున్నావు, శ్రీముఖి పాత్రలో ఉండాలి.
ఓ శ్రీముఖి కదా, రండి రండి ఇప్పుడే మొదలు. అమ్మాయి ఇలా చేయాలా శ్రీముఖి ఇలా చేయాలా చెప్పు.
అమ్మాయిలా చేయిపోని.
అమ్మాయి అయితే ఓకే చెప్పు.
అదే ఈరోజు ఈవినింగ్ ఏమైనా.
Sudheer, oh my God.
Shekhar master భలే వచ్చింది కదా, బాగా వచ్చింది, చాలా బాగా.
చాలా బాగా వచ్చింది.
చాలా బాగుంది సుధీర్.
కానీ శ్రీముఖిలా నవ్వలేదు నువ్వు.
సరే ఇప్పుడు నేను జోక్ చెప్తాను, నవ్వాలి మీరిద్దరు.
ఓకే.
Okay
ready? అదిగో పిట్టెగిరింది.
పిట్ట ఎగిరిందంట.
వేరే నీ ఎంకమ్మ జోక్ అయిపోయింది.
అయిపోయిందా?
పిట్టెగిరింది.
ఇదిగో ఆ ఎగిరిపోయిన పిట్ట మళ్ళీ వచ్చింది. ఓకే అయిపోయింది, వెళ్ళిపోవచ్చు, కూర్చోవచ్చు మీరు.
ఏ పెట్టేసింది మళ్ళీ.
వెళ్ళిపోవచ్చు మీరు. ఏ వద్దు, నేను నవ్వా, నేను నవ్వా, నేను నవ్వా, భలే వచ్చింది.
ఏ ఏ నవ్వు, నేను ఒక జోక్ చెప్తాను ఇట్రా. రవి గాడు వచ్చాడు. ఏ నన్ను కొడతా.
నువ్వే కదరా చెప్పింది.
నాకు టాస్క్ దానికి టాస్కా.